కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకాలు ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని ఇరవై ఆరవ, ఇరవై ఏడవ, ఇరవై ఎనిమిదవ శ్లోకాలు. ముందుగా ఇరవై ఆరవ శ్లోకం. అదచ్చైనం నిత్యజాతం నిత్యం వామన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఈ శ్లోకానికి అర్థం, ఓ అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపదగదు. O mighty armed Arjuna, even if you think that this soul is not subject to birth or death, even then you shouldn't grieve like this. ఇరవై ఏడవ శ్లోకం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృత్యు మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఈ శ్లోకానికి అర్థం, పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కనుక అపరిహార్యములైన ఈ విషయములయందు నీవు శోకింపదగదు. Death is certain for one who has been born, and rebirth is inevitable one who has died. Therefore you shouldn't lament over the inevitable. ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమద్యాని భారత అవ్యక్తానీదన్యేవ తత్ర కా పరిదేవనా. ఓ అర్జున, ప్రాణులన్నీయును పుట్టకముందు ఇంద్రియ గోచరములు కావు, అంటే అవ్యక్తములు. మరణానంతరం కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్యకాలమునందు మాత్రమే అవి ప్రకటితములు, అంటే ఇంద్రియ గోచరములు అగుచుండును. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము అని ఈ శ్లోకానికి అర్థం. All created beings are invisible before birth, visible in life, and again invisible after death. Only during this period between birth and death are they manifest. It is useless to feel grief for them at this point. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.